కథ పేరు పెళ్ళి కాని దోమ. ఒక ఊర్లో ఒక దోమ ఉండేది. దానికి ఒకసారి పెళ్లి చేసుకోవాలని అనిపించింది. దాంతో మంచివాడిని చూసి పెళ్లి చేసుకుందామని బయలుదేరింది. దోమ పోతా ఉంటే దారిలో ఒక ఏనుగు ఎదురైంది. దోమ దోమ ఏడకి పోతా ఉన్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు పోతా మంచివాడిని చూసి పెళ్లి చేసుకోవడానికి కంచికి పోతా ఉన్నా అని చెప్పింది. అప్పుడు ఆ ఏనుగు, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుండి అనుకుంటూ ఉన్నా, ఈ లోకంలో నా అంత బలవంతుడు ఎవరు ఉండరని నీకు తెలుసు కదా, నన్ను చేసుకో, నీకేం కావాలంటే అది ఇట్లా చెప్పడం ఆలస్యం, అట్లా తెచ్చి పెడతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతూ, ఏంది నిన్న చేటల్లాంటి చెవులు, పాములాంటి తొండంతో 7 మూరల పొడవు, 1000 కేజీల బరువు ఉంటావు, నిన్ను చేసుకోవాలన్నా ఎప్పుడైనా అద్దంలో నీ ముఖం చూసుకున్నావా అనింది. ఆ మాటలకు సిగ్గుపడి ఏనుగు అటునుంచి అటే వెళ్ళిపోయింది. దోమ మళ్ళా బయలుదేరింది. అట్లా పోతూ ఉంటే దానికి ఒక చోట ఒక గుర్రం ఎదురొచ్చింది. దోమ దోమ ఏడికి పోతా ఉన్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకరలు పోతా మంచివాడిని చూసి పెళ్లి చేసుకోవడానికి కంచికి పోతా ఉన్నా అని చెప్పింది. అప్పుడు ఆ గుర్రం, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుండి అనుకుంటూ ఉన్నా, ఈ లోకంలో నా అంత వేగంగా ఉరికేటోళ్ళు ఎవరు ఉండరని నీకు తెలుసు కదా, నన్ను చేసుకో, రోజు నా మీద కూర్చోబెట్టుకొని ఏడకి తీసుకుపోమ్మంటే ఆడికి రై రయ్యని తీసుకుపోతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతా, ఏంది నిన్ను చేసుకోవాలనా, తొర్రి పళ్ళతో కుచ్చు తోకతో ఊకే ఉరుకుతుంటావు, నీకు నాకు పెళ్ళే, ఎప్పుడైనా నీ తొర్రి మొగాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు సిగ్గుపడి గుర్రం ఆడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళా బయలుదేరింది. అట్లా పోతా ఉంటే దానికి ఈసారి ఒక కాకి ఎదురొచ్చింది. దోమ దోమ ఏడకి పోతా ఉన్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు పోతా మంచివాడిని చూసి పెళ్లి చేసుకోవడానికి కంచికి పోతా ఉన్నా అని చెప్పింది. అప్పుడు ఆ కాకి, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజులు నేను అనుకుంటూ ఉన్నా, నన్ను చేసుకో, నిన్ను నా రెక్కల మీద కూర్చోబెట్టుకొని ఆకాశమంతా రయ్యి రయ్యిని తిప్పి చూపిస్తా, రోజు ఎక్కడికెక్కడికో తినుబండాలని ఏరుకొని వచ్చి కడుపు నిండా పెడతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతా, ఏంది నిన్ను చేసుకోవాలనా, బొగ్గులేక కర్రిగా ఒంటి కంటితో కాకా అని కరుచుకుంటూ తిరిగే నీకు నాతో పెళ్ళా, ఎప్పుడైనా నీ కర్రి ముఖాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు సిగ్గుపడి కాకి ఆడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళా బయలుదేరింది. అట్లా పోతా ఉంటే దానికి ఒక చోట ఒక ఎర్రమూతి కోతి కనబడింది.
అది ఆ కొమ్మ మీద నుండి ఈ కొమ్మ మీదకి, ఈ కొమ్మ మీద నుండి ఆ కొమ్మ మీదకి ఎగురుతా దుంకుతా కిచకిచమని నవ్వుతా తిరుగుతూ ఉంటే ఆ దోమకు భలే నచ్చేసింది. దాంతో కోతిబావా కోతిబావా, మంచి మొగుడు కావాలని లోకమంతా వెతుకుతూ ఉన్నా, నీ అందమైన ఎర్రమూతి, పొడవైన తోక, కిచకిచమని నవ్వు నాకు భలే నచ్చినాయి, నన్ను పెళ్లి చేసుకోవా అని అడిగింది. ఆ మాటలకు కోతి కింద మీద పడి నవ్వుతూ, ఏంది నిన్ను చేసుకోవాలనా? ఎప్పుడూ మురుగు గుంటలు వెంబడి తిరుగుతా, రోగాలు ఒకరినొకరికి అంటించి సంబరపడతా, ఎప్పుడు ఎవరి చేతిలో పుట్టుకొని చేస్తావో తెలియని నీకు నాకు పెళ్ళే, ఎప్పుడైనా నీ తిక్కమొగాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు దోమ సిగ్గుతో తలదించుకొని, ఏడు మూరల ఏనుగుని కాదంటే, తొర్రిపళ్ళ గుర్రాన్ని కాదంటే, ఒంటికంటి కాకిని కాదంటే, అడిగిన వాళ్ళందరినీ కాదంటే, ఇప్పుడు ఈ సచ్చినోడు నన్ను కాదంటున్నాడే అని ఏడ్చుకుంటూ ఇంటికి పోయింది.